Hello friends, ఎలా ఉన్నారు? Welcome to our channel. నేను మీకు తెలుసు, నా పేరు ప్రదీప్. ఇంతకుముందు కొన్ని కొన్ని వీడియోస్లో నేను కనిపించాను. Inspire from books channel creator నేనే. సో ముందుగా అందరి అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నయ్యలకి, తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఇప్పుడే నేను ఎందుకు ముందుకు వచ్చాను? సమాజంలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు, అందరూ ఆలోచిస్తున్నారు దాని గురించి. ఎంతోమంది స్త్రీల పట్ల జరిగే అఘాయిత్యం వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తుంది. వాళ్ళ కుటుంబాలు కూడా ఎంతో కృంగిపోతున్నాయి, ఎంతో బాధకి లోనవుతున్నాయి. చెడు సంఘటనలు, కోల్కతా కేసు అయినా దిశ కేసు అయినా. అయితే దిశ కేసు జరిగినప్పటికీ ఇప్పటికీ మీ మధ్యలో చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. కొన్ని కొన్ని బయటకు వచ్చాయి, కొన్ని కొన్ని బయటికి రాలేదు. కానీ సొల్యూషన్ మాత్రం కనిపెట్టబడట్లేదు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, దిశ సంఘటన జరిగినప్పుడు మా ఫ్రెండ్ నా మధ్య జరిగిన కాన్వర్జేషన్ ఒక కొత్త ఆలోచన నాలో క్రియేట్ చేసింది. అయితే ఆ ఆలోచనని చాలా మందిలోకి తీసుకెళ్దామని నేను ప్రయత్నించాను, గట్ బట్ ఆ ఆలోచన అనేది ముందుకు జరగల. అదే let us protect women. చాలా దారుణం జరిగింది అని సానుభూతి మాటలు నేను కూడా చెప్పొచ్చు, లేదా జరిగిన విషయాన్ని మీకు ఇంకా బాగా తెలిసేలా వివరించవచ్చు. బట్ దానివల్ల ఒక సొల్యూషన్ అనేది రాదు. అయితే మా ఫ్రెండ్తో కూడా ఇలా మాట్లాడుతున్నప్పుడు తను ఏం చెప్పాడంటే, ఇవన్నీ వద్దురా, నువ్వేమన్నా చేయగలవా, నువ్వేమన్నా సొల్యూషన్ ఇవ్వగలవా, నీ వీడియోస్ ద్వారా నువ్వేమన్నా చెప్పగలవా అని తను అని తను నన్ను ప్రశ్నించినప్పుడు ఒక వీడియో ద్వారా నేను బయటకు వచ్చాను. అదే let us protect women. You are not the one who is protecting women, you should make them protect themselves. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారండి. కూతుళ్ళని అలాగే అక్కలని చెల్లెళ్ళని ఎంతో అపురూపంగా సుకుమారంగా చిన్నప్పటి నుంచి పెంచుతాం. వాళ్ళకి కావాల్సిన అన్ని వస్తువుల్ని వాళ్ళకి అందజేస్తాం, అన్నీ కొనిపెడతాం. అలాగే మంచి స్కూల్లో జాయిన్ చేయిస్తాం, చదువు చెప్పిస్తాం, పెద్ద పెద్ద జాబ్స్కి వాళ్ళు వెళ్ళేలాగా వాళ్ళని సిద్ధం చేస్తాం. కానీ ఆ జాబ్స్ వెళ్ళే నగరాల్లో మృగాలు మృగాళ్ళు బస్సులలో, కారులలో, ఆటోల్లో ఎంతోమంది తిరుగుతూ ఉంటారు. ఆ మృగాళ్ళని తయారు చేసింది కూడా మనలాంటి సమాజమే. ఎందుకంటే ఈ రోజుల్లో సోషల్ మీడియాస్లో మీకు తెలుసు, మనలో కూడా చాలామంది చూస్తుంటాం పోర్న్, లేదంటే వైలెంట్ కాంటెంట్, లేదంటే ఇన్స్టా రీల్స్లో కొంత కొంత రోత కాంటెంట్, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనలో ఈ ఆలోచనలని, పోర్న్ ఆలోచనలని ట్రిగ్గర్ చేస్తూనే ఉంటాయి. ఆలోచనలు ఆలోచనలుగా ఉండిపోయినంత వరకు ప్రాబ్లం ఉండదు. ఆలోచనని ఆచరించాలి అనే యొక్క తపన కొంతమంది మృగాళ్ళలో కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆలోచనకి ఆచరణకి ఉన్న భేదాన్ని తెలుసుకోలేరు. సో అప్పుడు వాళ్ళ నుంచి మనం వాళ్ళకి రక్షణ కలిగించగలం. ఎప్పుడైతే మనం దగ్గర ఉంటామో అటువంటి మృగాళ్ళు ఏదైనా వాళ్ళు ఫోన్ చేస్తేనో లేదంటే మనం వెళితేనో మనం వాళ్ళకి రక్షణ కల్పించగలం. కానీ అన్నిసార్లు అది సాధ్యమవుతుందా?
ఎంతోమంది తల్లిదండ్రులు, అన్నయ్యలు, తమ్ముళ్ళు వాళ్ళ అక్కని దూరంగా ఉద్యోగం చేయడానికి పంపించడానికి భయపడిపోతున్నాం. ఎందుకు? ఎందుకంటే అలాంటి చోట ఇలాంటి వాళ్ళు ఉంటారు. అయితే మనందరం వాళ్ళకి సరైన మార్గనిర్దేశం చేస్తున్నామా? ఈ let's protect women అనే దాంట్లో కొన్ని సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కొంతమందికి ఇది నవ్వులాటగా ఉండొచ్చండి. అవును, మనమేమి మార్షల్ ఆర్ట్స్ ఎక్స్పర్ట్స్, కరాటే ఎక్స్పర్ట్స్గా వాళ్ళని తీర్చిదిద్దాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిందల్లా ప్రమాదం ఎదురైనప్పుడు కొన్ని కొన్ని ప్రదేశాలు ఉంటాయండి హ్యూమన్ బాడీలో వీక్ స్పాట్స్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎవరైనా మీ చేయి పట్టుకున్నారనుకోండి, అవతల వాళ్ళ బొటనవేల యాంగిల్లో తిప్పి విడిపించుకోవచ్చు. అలాగే మనిషి శరీరంలో వీకెస్ట్ స్పాట్ ఇది, ఇక్కడ కొట్టడం ద్వారా, ఇక్కడ కొట్టడం ద్వారా. ఇలాగనే అందరినీ కొట్టేమని నేను చెప్పట్లేదు. నేను చెప్పేది ఏంటంటే, సడన్గా అటువంటి సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళకి ఏం చేయాలి అనే అవేర్నెస్ కలిగించడానికి ఎన్నో సెల్ఫ్ అవేర్నెస్ వీడియోస్ ఉన్నాయి. నేను కూడా అలాంటి వీడియో ఒకటి చేశాను, ఈ వీడియో ఎండ్లో పెడతాను. అయితే అప్పుడు అంత క్వాలిటీ ఉండేది కాదు, సో వాయిస్ కొంచెం డల్ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, మన మైండ్ ఏదైనా విషయాన్ని నేర్చుకుంటూ ఉంటే అవసరం వచ్చినప్పుడు ఆ విషయానికి సంబంధించిన జ్ఞానం మనకి తెలిసేలా చేస్తుంది, మనల్ని దానికి తగ్గట్టుగా రియాక్ట్ అయ్యేలాగా మనల్ని చేస్తుంది. ఇప్పుడు నేనే చేస్తున్నాను, అనేక బుక్స్ మన వీడియోస్లో మన ఛానల్లో చేసాం. ప్రతి పుస్తకం వెంటనే మన జీవితంలో ఉపయోగపడకపోవచ్చండి. అయితే ఆ బుక్ ఇచ్చే ఐడియాస్ ఉన్నాయి కదా, ఐడియాస్ని మనం గుర్తుపెట్టుకోగలిగినప్పుడు మన జీవితంలో ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఖచ్చితంగా అవి సరైన సొల్యూషన్స్ ఇస్తాయి అనే నమ్మకం నాకుంది. అందుకనే నేను వ్యూస్ గురించి పెద్ద పట్టించుకోను, కొనసాగిస్తాను. నాకు పర్సనల్గా చాలా విజ్డమ్నే ఆ బుక్స్ ప్రొవైడ్ చేసాయి. సో ఇదే విధంగా ఈ self awareness videos, self defence videos అనేవి ఇప్పుడు యూట్యూబ్లో ఎన్నో ఉన్నాయి. మనం ఫేస్బుక్లో ఎలా చూస్తామో, ఇన్స్టాలో రీల్స్ ఎలా చూస్తామో, షార్ట్స్ ఎలా చూస్తామో, ఒక అలవాటు కింద ఆడవాళ్ళకి తల్లిదండ్రులు, తమ్ముళ్ళు, అలాగే అన్నలు చూపించాలి. అంటే ఇవి కంప్లీట్గా వాళ్ళని డేంజర్ నుంచి కాపాడేస్తాయా అంటే కొంత వాళ్ళకి సమయం ఇస్తాయి. అసలు వాళ్ళు ఏం చెయ్యాలి అనే ఆలోచనని వాళ్ళలో కలిగిస్తాయి. సో ఈ అవేర్నెస్ని వాళ్ళలో కలిగించండి. మనం జరిగే ప్రతి అఘాయిత్యాన్ని గురించి మాట్లాడుకోవడం వల్ల, అది ఎలా జరిగింది అనే ప్రాసెస్ని తెలుసుకోవడం వల్ల అందరికీ బాధే తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. కానీ అఘాయిత్యాన్ని ఆపడానికి చేసే ప్రయత్నమే ఈ సెల్ఫ్ డిఫెన్స్. అందరూ కరాటేలు నేర్చుకోలేరు, కానీ వీడియోస్ చూడగలరు. వీడియోస్ చూసినంత మాత్రాన వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోగలరా అంటే అట్లీస్ట్ ప్రయత్నం అన్నా చేయగలరు కదా. సో ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎలా మనం మన చెల్లెళ్ళకి, అక్కలకి, మన బిడ్డలకి అందిస్తున్నామో అదే విధంగా ఈ సెల్ఫ్ డిఫెన్స్ వీడియోస్ యొక్క నాలెడ్జ్ని, విజ్డమ్ని కూడా ఒక సబ్జెక్ట్ లాగా అందించగలిగితే ఖచ్చితంగా ఫ్యూచర్లో అటువంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు వాళ్ళను వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి మీరు ఒక అవకాశాన్ని కల్పించినట్టు అవుతుంది. సో ఈ రాఖీ పూర్ణమి రోజు మీ చెల్లెళ్ళకి, అక్కలకి, బిడ్డలకి ఈ సెల్ఫ్ డిఫెన్స్ వీడియోస్ని కొన్ కొన్ని కొన్ని వీడియోస్నైనా చూడడం ద్వారా వాళ్ళను వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనే అవేర్నెస్ని వాళ్ళలో కలిగించి, నా వీడియోనవనివ్వండి, ఏ సెల్ఫ్ డిఫెన్స్ వీడియోనవనివ్వండి, వాళ్ళ లైఫ్లో ఒక పార్ట్ లాగా కొంత సమయం వాళ్ళని చూడమని చెప్పండి. ఒకే వీడియో పదిసార్లు చూసినా పర్వాలేదు, ఎక్కువ వీడియోస్ చూసినా ఏ టెక్నిక్ వాళ్ళు ఉపయోగించాలనేది వాళ్ళకి తెలియదు. అంటే ఇది అందరినీ ఏదో హింస వైపు ఇన్స్పైర్ చేద్దాం, హింస వాళ్ళు హింస చేసేలా చేద్దామని కాదండి. ఒక సెల్ఫ్ డిఫెన్స్ అనేది కూడా మన స్కూళ్ళల్లో, కాలేజెస్లో ఒక సబ్జెక్ట్లా మారాలి. ఇది కొట్టుకోవడానికి కాదు, బయట ఉండే మృగాళ్ళ నుంచి, చెడ్డవాళ్ళ నుంచి వాళ్ళను వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఒక అవకాశంగా నేను చూస్తున్నాను.
ఒక స్త్రీ స్వతంత్రంగా అర్ధరాత్రి నడిచినప్పుడు మనకి నిజమైన స్వాతంత్రం వస్తుందని గాంధీజీ చెప్పారు. అయితే స్వతంత్రంగా నడవడం కాదు, నడవగలిగే ధైర్యాన్ని మనమే ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే వాళ్ళకి వాళ్ళని రక్షించుకునే ఆత్మరక్షణ పద్ధతుల్ని వీడియోస్ రూపంలో కానీ లేదంటే బుక్స్ రూపంలో కానీ మనమే నేర్పించాలి. ఒక తండ్రిగా, అన్నగా, తమ్ముడిగా అది మన బాధ్యత.
ఈ వీడియో కనుక గొప్ప వాళ్ళు చూస్తుంటే ఈ సెల్ఫ్ డిఫెన్స్ లెసన్స్ని, ఈ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ని అట్లీస్ట్ ఒక్క లెసన్లో కాలేజెస్లో, స్కూల్స్లో చేస్తే బాగుంటుందన్న అభిప్రాయం. మరి మీరేమంటారు? ఇక ఈ రోజుకింతే. Thank you. నమస్తే.